వచ్చేయండి, మా ట్రైనింగ్ వీడియోస్ అయితే చూసేద్దాం. చాలా డేస్ నుండి వీడియోస్ అయితే పోస్ట్ చేయాలనుకుంటాను, కానీ టైం అయితే వీలవ్వడం లేదు. నేనైతే ఫైవ్ డేస్ ట్రైనింగ్కి అయితే వెళ్ళానని చెప్పాను కదా ఒక వీడియోలో. ఇదైతే మా ఫుడ్ అనమాట. ఇలా ఉంటుంది, అందరం కలిసి ఒకే దగ్గర తింటాము. ఫస్ట్ డే పొద్దునైతే స్టార్ట్ అయింది. ప్రేయర్తో మా ట్రైనింగ్ అయితే స్టార్ట్ అవుద్ది అనమాట. ఎవ్రీడే కూడా ప్రేయర్ చేస్తాం. ఎన్ని డేస్ అయితే ట్రైనింగ్ ఉంటుందో అన్ని డేస్, ఎందుకంటే మేము పిల్లలకి నేర్పిస్తాం కాబట్టి మాకు కూడా ఇలాంటి బేసిక్స్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. తర్వాత అయితే మా క్లాసెస్ అన్నీ స్టార్ట్ అవుతాయి. ఎక్కువగా మేము చేసేదన్నమాట గ్రూప్ వర్కింగ్. గ్రూప్ వర్కింగ్తో అన్ని పనులు కూడా చేస్తామన్నమాట. క్రాఫ్ట్స్, ఇంకా మాకు ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేశారంటే దాన్ని ఇలా ప్రాజెక్ట్ రూపంలో తయారు చేసి వాళ్ళకైతే ఇవ్వాలి. ఒక్కొక్క గ్రూప్ అయితే డివైడ్ అయిపోయి ఉంటారనమాట. గ్రూప్లో టెన్ టెన్ మెంబర్స్గా డివైడ్ అయ్యి అందరూ గ్రూప్ నుండి ఏవైతే వచ్చాయో మొత్తం అందరు కలిసి ఇలా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారు. ఆ ప్రాజెక్ట్ కోసం చాలా బాగా అనిపిస్తుంది. మధ్యలో ఒక్కసారి అయితే లెవెన్ ఓ క్లాక్కి టీ బ్రేక్ అవుతుంది, టీ కూడా తాగేస్తాం. తర్వాత ఇలా మధ్య మధ్యలో బ్రేక్ కోసం కార్టూన్స్ కూడా మాకు చూపిస్తూ ఉంటారనమాట. ఇంకా నెక్స్ట్.